హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. గొంతులో పోట తగ్గలేదు. అందరు కూడా ఏం వండుకున్నారు? ఇవాళ మంగళవారం కదా, రేపటి నుంచి కార్తీకం చేస్తారు కదా, నీసులు అయితే తినరు. అలాగే ఇగో రైస్ వండాను, ఇగో రైస్. అలాగే మొన్న గోంగూర ఉడకబెట్టేసి అన్ని వేసి పోపెట్టాను. అది ఇది అలా కాదు, శనగపలుకులు పచ్చెనపప్పు అన్ని వేసి దీన్ని ఏమొచ్చి పచ్చడి చేశాను ఈరోజు. ఇగో ఎందుకంటే అలాగే ఇగో చేపల ఫ్రై, చికెన్ తినకూడక జ్వరం అని కొంచెం చేపల ఫ్రై చేశాను. ఇగో మధ్యాహ్నం కొద్దిగా బెండకాయ, అంటే అయిపోయిందిలేండి ఏమనుకోకండి. ఇగో బెండకాయ ముక్కలు తలకాయలు అన్ని కలిపి పులుసులాగా పెట్టాను, అయిపోయింది మధ్యాహ్నం. మధ్యాహ్నం వీడియో చేయలేదు మా పాప బయటికి వెళ్ళడం వల్ల. ఇవి ఎలాగున్నాయో ఒకసారి టేస్ట్ చూపిస్తాను. చేపలు ఎలా వచ్చాయి చూద్దాం ఒకసారి. ఫ్రై నోరు ఏమి తిన్నా అస్సలు బాగోట్లేదు, కాకపోతే తినక తప్పదు కదా బలం కోసం. అలాగే ఒకసారి చూపిస్తానండి. చాలా బాగుంది. ఒకసారి పచ్చడి కూడా ఎలా ఉందో చూద్దాం. నోరేం బాగాలేదు, కొద్ది పచ్చడి చేస్తాను, చూద్దాం ఒకసారి ఎలా వస్తుందో. ఇది జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, శనగపలుకులు, పచ్చెనపప్పు అన్ని వేసి బాగా వేగాక గోంగూర కూడా వేపేసి మొత్తం కలిపి పచ్చడి చేశాను అనమాట. అబ్బా చాలా బాగుంది. గోంగూర పచ్చడి అంటేనే అదుర్సు కాబట్టి అందరూ కూడా ఏం చేసుకున్నారేటో చెప్పండి కామెంట్ లో. అలాగే అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? అందరికీ బాయ్.